హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీ కొబ్బరి పాలతో పులావ్. చాలా సింపుల్గా చేసుకునే రైస్, రుచిగా చాలా అంటే చాలా బాగుంటుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. మరి దీన్ని ఎలా చేయాలో, దాని తయారీ విధానం ఏమిటో ఇప్పుడు వివరంగా చూసేద్దాం. ముందుగా ఒక గ్లాసు బాస్మతి రైస్ను గిన్నెలో వేసుకుని శుభ్రంగా కడిగి కాసిన్ని నీళ్లు పోసి అరగంట పాటు నానబెట్టుకుందాం. దీనికోసం బాస్మతి రైస్ అయినా మామూలు రైస్ అయినా ఏవైనా తీసుకోవచ్చు. అరచెక్క కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీ జార్లో వేసి నీళ్లు పోసుకుని మెత్తగా మిక్సీ పెట్టుకోవాలి. ఒక గిన్నెలోకి క్లాత్ను వేసి స్టైనర్ వేసి వడగొట్టుకునే దానికంటే ఇలా క్లాత్ వేసి వడగొట్టుకుంటే పిప్పి ఏమీ రాకుండా ఉంటుంది. మొత్తం వేసుకుని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే కొబ్బరి పాలు బాగా వచ్చేస్తాయి. దీన్ని మరలా ఇంకొకసారి మిక్సీ పెట్టుకుంటే కొబ్బరి పాలు మొత్తం వచ్చేస్తాయి. గట్టిగా ఇలా పాలు మొత్తం పిండుకోవాలి. ఈ విధంగా మనకు పిప్పి వస్తుంది. అదే స్టైనర్లో వేసి పిండుకుంటే పాలతో పాటు కొద్దిగా పిప్పి కూడా పాలల్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు కొబ్బరి పాలను కొలుచుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాసు వచ్చేట్టు కొబ్బరి పాలు, మిగిలినవి నీళ్లు కొలుచుకుని తీసుకోవాలి. అదే మామూలు రైసు అయితే ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు వచ్చేట్టు కొబ్బరి పాలు నీళ్లు కలిపి తీసుకోవాలి. వీటిని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని రెండు మూడు స్పూన్ల ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు. హోల్ బిర్యానీ దినుసులు, బిర్యానీ ఆకు, ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, జాపత్రి, షాజీరా, మొరాటి మొగ్గ అన్నీ వేసుకోవాలి. ఒక చిన్న ఆనియన్ను, రెండు పచ్చిమిర్చీల ముక్కలు వేసి ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగనిచ్చి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసి ఫ్రై చేసుకుని ఒక చిన్న క్యారెట్ ముక్కలు, కొద్దిగా పచ్చి బఠానీలు, ఒక టమాటా ముక్కలు వేసి ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని కలుపుకోవాలి. పచ్చి బఠానీ ఇప్పుడు సీజన్ కాబట్టి వేశాను, వేసుకోకపోయినా పర్వాలేదు. టమాటా ఇలా మెత్తగా కలిసిపోయిన తర్వాత హాఫ్ స్పూన్ బిర్యానీ మసాలా వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని మిక్సీ పెట్టుకున్న కొబ్బరి పాలు పోసుకుని మన రుచికి తగినంత ఉప్పు, ముందు కొద్దిగా ఉప్పు వేసాం కనుక చూసుకుని వేసుకోవాలి. నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళేమీ లేకుండా పూర్తిగా వంచుకుని వేసుకోవాలి. బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు మధ్యలో ఒకసారి కలుపుకుని మరలా మూత పెట్టుకోవాలి. రైస్ను మనం ఎక్కువసార్లు కలిపితే రైసు ముక్కలైపోతుంది. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత మరలా ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఐదు పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తరువాత ఒక స్పూన్ నెయ్యి పైనుంచి వేసి కలుపుకుని వడ్డించుకోవటమే. పెరుగు రైతా, గ్రేవీ కర్రీ వేటితో అయినా చాలా రుచిగా ఉంటుంది. ఇలా కొబ్బరి పాలతో పులావ్ను చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.